హలో అండి, welcome to my channel. ఎప్పుడు మార్నింగ్ tiffin Loki idli, dosa, పూరియే కాకుండా ఇలా పాలల్లో నానబెట్టిన అటుకులు ట్రై చేయండి, చాలా బాగుంటుంది టేస్టు. ఇది చాలా హెల్దీ ఫుడ్, పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా చాలా ఇష్టంగా తింటారు పిల్లలు కూడా. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ముందుగా ఒక గిన్నెలోకి బాగా మరగపెట్టుకున్న పాలు రెండు గ్లాసులు అయితే తీసుకోండి. మనం ఎంతైతే క్వాంటిటీ చేయాలి అనుకుంటున్నామో అన్ని పాలు అయితే తీసుకోండి. తర్వాత దీనిలోకి కొంచెం షుగర్ యాడ్ చేసుకోండి, వన్ స్పూను. మీరు షుగర్ షుగర్ తినకూడదు అనుకుంటే పటిక బెల్లమైన మెత్తగా మిక్స్ చేసుకొని యాడ్ చేసుకోవచ్చు. ఇది బాగా పాలల్లో కరిగే వరకు కలుపుతూ ఉండండి. షుగర్ బాగా కరిగిన తర్వాత ఒక కప్పు అటుకులు తీసుకొని పాలల్లో నానబెట్టండి. ఇవి వెంటనే తినే కన్నా అటుకులు బాగా నానిన తర్వాత తింటే చాలా టేస్ట్గా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలా హెల్దీ ఫుడ్ తినడం వల్ల సమ్మర్లో చాలా హెల్దీగా ఉంటుంది మనకు. ఎలాంటి ఆయిల్ కూడా యూజ్ చేయం కదా, చాలా టేస్ట్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి.